హాయ్ అండి. శ్రీకాకుళం జిల్లా పలాస శ్రీ కాశీ బుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట అయితే జరిగింది. ఈ తొక్కిసలాటలో తొమ్మిది మంది చనిపోయారు. దగ్గర దగ్గర ఒక ముప్పై మంది పైగానే గాయాల పాలైతే అయ్యారు. దీనికి సంబంధించి మనం పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అందులోని ఇంకోటి ఏంటంటే, అసలు ఈ తొక్కిసలాట జరగడానికి కారణాలు ఏంటి, అసలు చాలామంది ఎందుకు జాగ్రత్తలు తీసుకోవట్లేదు, ఈ విషయం పైన కూడా మనం ఈ వీడియోలో డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎప్పటిలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి షేర్ చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మన ఛానల్ రీచ్ పెరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి కూడా అయితే అవకాశం ఉంటుంది. సరే, మన వీడియోలోకి వెళ్తే ఈరోజు జరిగిన ఈ ఆలయ ఘటనలో నిజంగా ఇది చాలా విషాదకరమైన వార్త అన్నమాట. అసలు దీనికి గల కారణాలు ఏంటనేది మనం మాట్లాడుకుంటేనండి, అసలు జనరల్గా ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు స్వామివారి దర్శనం చేసుకోవడానికి చాలామంది ఏంటంటే ఎవరికి వాళ్ళు ముందు వెళ్ళిపోయి దర్శనం చేసుకోవాలి, స్వామివారిని చూడాలి, వారి హారతి తీసుకోవాలి అనే ఒక కంగారులో చాలామంది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అది పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ, ఎందుకంటే వెళ్ళాలి ముందు చూసేయాలనే కంగారులు అయితే ఉంటారు. అయితే ఇక్కడ జరిగిన ఘటన కూడా ఏంటంటే, అక్కడ అసలు ఆ రోజు ఆ గుడికి, అంటే ఈరోజు ఈ ఘటన జరిగిన రోజు దగ్గర దగ్గర ఒక ఇరవై పాతిక వేల మంది పైగా భక్తులు అయితే వచ్చారంట. అందులో ఈరోజు శనివారం, కార్తీక మాసం, వెంకటేశ్వర స్వామి గుడి కంటే మామూలుగానే శని ఆదివారాల్లో జనరల్గా సెలవులు ఉంటే భక్తులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఈ కార్తీక మాసం అవటం అవటం అందులో శనివారం అవటం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని చెప్పి చాలామంది భక్తులు. అందులోనూ ఇప్పుడు ఈ గుడి ఏంటంటే ఇది ప్రైవేటు, పన్నెండు ఎకరాల్లో దగ్గర దగ్గర ఒక పది పదిహేను కోట్లు ఖర్చుతో ఈ గుడిని అయితే నిర్మించారు. ఈ గుడి బాధ్యత మొత్తం మొత్తం ప్రైవేటీకరణ అనమాట. ఇక్కడ మనం వైఫల్యం ఎవరిది అనేది విషయం కనుక మనం మాట్లాడుకుంటే అది సిబ్బందిది అనుకోవాలా, లేదంటే కనుక భక్తులు జాగ్రత్త తీసుకోకపోవడం వలన వేరే ఇతరత్ర కారణాల వల్ల అనేదంటే మాత్రం ఎవరు దీనికి కరెక్ట్గా అయితే చెప్పలేరు. ఎందుకంటే ఆ గుడి యజమాని కూడా ఏమంటున్నారంటే, ఇంతమంది వస్తారని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఏదో ఒక నాలుగు వేలు ఐదు వేల మంది వస్తారని చెప్పి అనుకున్నాను అని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్తున్నాడు. ఆయన ఆయన ప్రశ్నిస్తే కనుక. కానీ ఇక్కడ ఎవరు ఎన్ని చెప్పినా ఎలా ఉన్నా కానీ ఇక్కడ ఏంటంటే భక్తులు ఎవరి ప్రాణాలు వాళ్ళే కాపాడుకోవాలి.
ఏంటంటే ఇప్పుడు ఎవరికి వాళ్ళు ముందు వెళ్ళిపోవాలి, నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలనే కంగారులో ఇక ఏంటంటే ముందు ఎవరున్నారు వెనకాల ఎవరున్నారు ఎవరున్నారని చూసుకోకుండా ఇలా తోసుకోవటం వల్ల ఈ తోపులాటలు జరిగిపోయి ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉంటున్నాయి. ఇప్పుడు ఈ చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు మోదీ గారు, రెండు లక్షలు చనిపోయిన వారికి, గాయపడిన వారికి యాభై వేలు ఇలాగ ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కానీ ఎక్స్గ్రేషియా ప్రకటించి మనీ ఇచ్చినంత మాత్రాన పోయిన వాళ్ళ ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. ఆ కుటుంబాలకి ఎవరు రెస్పాన్సిబిలిటీగా ఉంటారు? డబ్బులు ఈరోజు ఇచ్చిన రేపు అయిపోవచ్చు, కానీ పోయిన వాళ్ళైతే తిరిగి రారు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క పర్సన్, ప్రతి ఒక్క భక్తుడు, అది పెద్దవాళ్ళైనా సరే చిన్నవాళ్ళైనా సరే, అసలు గుర్తుంచుకోవాల్సిన మెయిన్ థింగ్ ఏంటంటే, అసలు ఇలాంటి గుళ్ళకు వెళ్ళినప్పుడు, ఎక్కువ మౌత్ టాక్ ఉన్న గుళ్ళకి వెళ్ళినప్పుడు, భారీగా జనం ఉన్నప్పుడు ఈ తోపులాటలకి దూరంగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ మైండ్ సెట్లో అసలు ఇలా తోసుకోకూడదు, మనం ఒక పద్ధతిగా వెళ్దాం. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత వెళ్ళినా సరే, ఒక అరగంట తర్వాత వెళ్ళినా సరే స్వామివారిని దర్శనం చేసుకుని రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక పది నిమిషాల్లో అందరూ ఒకేసారి వెళ్తేనే దర్శనం అయ్యిద్ది, లేదంటే ఒక అరగంట తర్వాత వెళ్తే మాకు దర్శనం అవ్వదు అనేది ఉండదు కదా. ఎందుకంటే భక్తులు ఎక్కువగా ఉన్నప్పుడు గుడి కూడా తొందరగా క్లోజ్ చేయరు, అందరూ వెళ్ళేదాకా గుడి తలుపులు తీసే ఉంటాయి ఎక్కువ శాతం. కానీ ఇలా ఏంటంటే ఎవరికి వాళ్ళు ముందు వెళ్ళిపోదామనే ఆలోచన ఉండటం వల్ల ఇక్కడ జరుగుతున్న తప్పులు ఇవన్నమాట. అంటే ఎవరికి వాళ్ళు ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్, నేను నేను బాగుంటే చాలు, నేను ముందు వెళ్ళిపోతే చాలు అనే దీని మీద ఇక్కడ ఏమవుతుందంటే ఇలాంటి సంఘటనలు బాగా జరుగుతున్నాయి. ఇప్పుడు దీని గురించి చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, PawanKalyan గారు కానీ చాలా బాధపడ్డారు. అరే ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతుందని అనుకోలేదు, ఇలా దీనివల్ల మేము సైక్లోన్ వచ్చినప్పుడు కూడా, మొన్న తుఫాన్ వచ్చినప్పుడు కూడా చాలా పకడ్బందీగా చేశాం, కానీ ఇట్లాంటి సిచ్యువేషన్ రావటం చాలా బాధాకరంగా ఉందని. ఇక్కడ ఏంటంటే గుడి యాజమాన్యం కూడా వీళ్ళు ఎక్కువ క్రౌడ్ వస్తుందనుకున్నప్పుడు వీళ్ళు సెక్యూరిటీని పెంచాలి, ప్రజలకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి, ఇంతమందిని ఇంతమందిని ఉన్నట్టుగా అలౌ చేయాలి, ఒకేసారి అందరినీ కాకుండా. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక ఇరవై వేలు ముప్పై వేలు మంది జనాభా వస్తున్నారు అనుకున్నప్పుడు వీళ్ళు సిబ్బందిని కూడా పెంచుకోవాలి, దానికి తగ్గట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలి. అందులోని ఈ గుడికి ఏంటంటే కొంచెం మౌత్ టాక్ బాగా ఎక్కువ ఎక్కువగా ఉందన్నమాట. ఈ గుడి కొంచెం ఫేమస్ అవటం, దీనివల్ల ఒక్కసారిగా జనాలు వెళ్ళటం, ఈ కార్తీక మాసం అవటం, ప్రతిదీ అన్నీ కలిసి రావటం వల్ల ఈ ఒక్కసారిగా ఇలా జరిగి ఈ సిచ్యువేషన్ అయితే ఎదురైంది. కానీ ఏదైనా కానీ ఈ సిచ్యువేషన్ కొంచెం బాధాకరం. ఎందుకంటే దేవుడి దర్శనానికి వెళ్ళి ఇలా జరగటం అనేది అసలు అసలు కొన్ని వీడియోలు చూస్తుంటే మాత్రం నిజంగా వీడియోలు మనకే కొంచెం బాధగా ఉందన్నమాట. అసలు ఏంటి ఇలా జరిగింది ఏంటి అనేది. కానీ ఎవరికి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, అది ఎక్కడికైనా సరే, అది గుడి కానివ్వండి, సినిమా హాల్స్ కానివ్వండి, ఎక్కడికైనా అసలు రద్దీగా ఉన్న ప్రదేశాలు కానివ్వండి, ఎక్కువగా తోసుకుంటూ వెళ్ళటం అనేది ఉండకూడదు. ఎవరికి వాళ్ళు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరికి వాళ్ళు అరే ఇది మన ప్రాణాలతో పాటు పక్క వాళ్ళ ప్రాణాలకు కూడా రెస్పాన్సిబిలిటీ ఉండాలి. వాళ్ళు కూడా ఇప్పుడు మనం తోసామంటే వాళ్ళు ఎదురు వాళ్ళు కూడా కింద పడిపోతారు. వాళ్ళు వాళ్ళు ఏంటి వాళ్ళు వెళ్ళిపోవాలి ముందుకు ఉద్దేశంతో వాళ్ళు తోసేస్తారు. ఇక్కడ ఎవరికి వాళ్ళు ఏంటంటే మనం ముందు వెళ్ళిపోవాలి, మనం ముందు వెళ్ళిపోవాలనే కంగారులో ఇలాంటి సంఘటనలు అయితే జరుగుతూ ఉంటున్నాయి అన్నమాట. మొన్న ఈ మధ్యకాలంలో కూడా మనం తెలుసు కదా, సినిమా థియేటర్లో కూడా ఇలాంటి తొక్కిసలాటలు జరిగేప్పుడు తెలంగాణలో ఏం జరిగింది, తొక్కిసలాట వల్ల చాలా దారుణాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. దీన్ని కంట్రోల్ చేయాలంటే మాత్రం ఎవరికి వాళ్ళు వాళ్ళే ఆలోచించాలి. ఏంటంటే ఒక ఐదు నిమిషాల తర్వాత అయినా సరే, ఒక అరగంట తర్వాత అయినా సరే మనకి దర్శనం దొరుకుతుంది స్వామివారికి. ఒక అరగంట తర్వాత అయినా సరే మనం అనుకున్న పని అవుతుంది అనుకుంటప్పుడు ఇలాంటివి జరగకుండా ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఒక్క నిమిషం ఆలోచించకపోవటం వల్ల దీని వెనకాల కొన్ని కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి అన్నమాట. గవర్నమెంట్ డబ్బు ఇవ్వచ్చు, అది ఈరోజు అయిపోతుంది, నెక్స్ట్ మళ్ళీ ఒకవేళ డబ్బు పోతే సంపాదించుకోవచ్చు. కానీ ఇలాగా సిచ్యువేషన్ జరిగినప్పుడు ప్రాణాలు పోతే మాత్రం అది చాలా దారుణం అన్నమాట. ఏదైనా కానీ జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళినప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ జరుగుతున్నప్పుడు మాత్రం కొంచెం అలర్ట్గా అయితే ఉండాలి. ఇక్కడ గవర్నమెంట్ కూడా ఏంటంటే చాలా ఇప్పుడు కొన్ని కొంతమంది ఏమన్నారంటే ఇది ఇది అంతా గవర్నమెంట్ తప్పు అని అంటున్నారు. కానీ జనరల్గా ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ ఆధీనంలో ఉండే టెంపుల్స్కి ఎలా ఉంటుందంటే వాళ్ళు జనాలను ముందుగా అంచనా వేసి దానికి తగ్గట్టుగా సెక్యూరిటీని కూడా సెట్ చేస్తారు, ప్రజలను కూడా దానికి తగ్గట్టుగా ఎలవ్ చేస్తూ ఉంటారు. కానీ ప్రైవేటీకరణలో ఉండి ఎలా ఉంటుందంటే టోటల్గా ఎవరైతే ఈ గుడి మీటింగ్ చేస్తున్నారో వాళ్ళే ఇవన్నీ చూసుకోవాలి. లేదు వాళ్ళ వల్ల కాదు ఎక్కువ వస్తున్నారన్నప్పుడు ముందుగానే వాళ్ళు ఇన్ఫామ్ చేసి దానికి తగ్గట్టుగా కూడా వాళ్ళు సెక్యూరిటీని ఏర్పాటు చేసిన విధంగా చూసుకోవాలి. ఏంటంటే ఇక్కడ కొంచెం ఏదన్నా కానీ తప్పు జరిగింది జరగటం వల్ల ఇలాంటి నిండు ప్రాణాలు అయితే మాత్రం పోయాయి. ఇలాగా ఇప్పుడు గాయపడిన వారు కూడా చాలా వాళ్ళు ఇంజ్యూర్ అయినట్టు తెలుస్తుంది. చూద్దాం, దీని గురించి ఇంకొంచెం అప్డేట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ మనం ఈ విషయం గురించి మాట్లాడుకుందాం. ఇదండి, అందరూ సేఫ్గా ఉండండి. టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, ఏదైనా సినిమా మాల్స్కి వెళ్ళినప్పుడు, రిలీజ్ మూవీస్కి వెళ్ళినప్పుడు, ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదన్నమాట. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు ఒక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.